జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము కేవలాత్మ లక్షణం తొంభై ఒకటవ పద్యము. బాధితంబైన ఈ ప్రకృతి ద్వయము లేని కేవల పరిపూర్ణ భావమునకు స్థూల దేహము లేదు, సూక్ష్మదేహము లేదు, కారణదేహ సంఘటన లేదు, ఘన మహాకారణ ఘటము లేనే లేదు, లేదు జాగ్రవస్థ లేదు జాగ్రత్తవస్థ లేదు లేదు, లేదు స్వప్నావస్థ లేదు నిద్రావస్థ లేదు తూర్యావస్థ లేదు లేదు, సర్వమీశ్వర తను చతుష్టయము లేదు, విశ్వతైజస ప్రాజ్ఞాది విభులు లేరు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంబైన భద్రాద్రి రామశతకమునందు కేవలాత్మ లక్షణంలో తొంభై ఒకటవ సీసపద్యాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. పరిపూర్ణ బోధను దృఢత్వం చేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, ఇంకా దీనిలో ఏమీ లేవు అనేటువంటి విషయాన్ని చెప్తాను నాయన. బాధితం వైన శిష్య, బాధితమైనటువంటిది ఏది? ఘోర సంసారం అనేటువంటి ఈ భవభ్రాంతి ఏదైతే ఉన్నదో, ఇంద్రియ తదితో కూడినటువంటి ఆ సంఘాతము ఏదైతే ఉన్నదో అది లేనటువంటిది నాయన. బాధితం వైన ఈ ప్రకృతి ద్వయము లేని కేవల పరిపూర్ణ భావమునకు, ఈ ప్రకృతి పురుషులు అనబడేటువంటి ద్వయ దోషములు ఏవైతే ఉన్నావో అవి లేనటువంటిది నాయన. ఈ విక్షేప ఆవరణములు అనేటువంటిది లేదు నాయన దానికి. అది ప్రకృతి కాదు, పురుషుడు కాదు, ఆ భేదము లేదు శిష్య. అలాంటి కేవల పరిపూర్ణ భావము ఏదైతే ఉన్నదో, ఆ గురు సౌమ్య ఏదైతే ఉన్నదో దానికి శిష్య స్థూల దేహము లేదు, సూక్ష్మదేహము లేదు, కారణ దేహ సంఘటన లేదు.
దానికి ఈ స్థూల దేహము కానీ, అలానే సూక్ష్మ దేహము కానీ, కారణ దేహము అనేటువంటితో అది ఏనాడు సంఘటితం కానటువంటిది నాయన. ఈ ఉత్తబట్ట బయలుకు ఈ కరచరణాధ్య అవయవ యుక్తమైనటువంటి స్థూల దేహం కానీ, అలానే ఇంద్రియ ప్రాణ అంతఃకరణములతో కూడినటువంటి సూక్ష్మ దేహము కానీ, ఇక అజ్ఞాన రూపమైనటువంటి కారణ దేహము కానీ లేవు శిష్య దీనికి. వాటితో ఇది ఏనాడు సంఘటితం కావటం లేదు నాయన. ఇంకా ఘన మహాకారణ ఘటము లేనే లేదు, లేదు జాగ్రత్త అవస్థ లేదు లేదు. మరుపైనటువంటి తొలిమేనులు మూడైన స్థూల సూక్ష్మ కారణములు కానీ, ఎరుకైనటువంటి మహాకారణ శరీరం కానీ, అది ఘనము అనుకుంటూ ఉన్నాయి మిగిలినటువంటి మతములు, అది లేనే లేదు నాయన దీనికి. ఎలా అంటే ఈ బ్రహ్మాకార వృత్తి రూపమైనటువంటి మహాకారణ దేహము ఏనాడూ లేదు. అంతేకాదు శిష్య, సచ్చిదానంద రూపమైనటువంటి సచ్చిదానంద రూపమైనటువంటి కైవల్య దేహం అనేది అంటున్నారో అది లేదు నాయన. అందుకే మహనీయులు ఈ పంచ తనువులు ఎరుక అని సిద్ధాంతీకరించారు శిష్య. అలానే దీనికి జాగ్రత్త అవస్థ లేదు. ఈ అవస్థాత్రయములు ఏవైతే ఉన్నావో ఈ మూడు లేవు. తరువాతదైనటువంటి తుర్యము లేదు. చివరకు తాను అయినటువంటి బయలైనటువంటి తుర్యాతీతము అనబడేటువంటి దానికి కూడా నేను లేను శిష్య. లేదు జాగ్రత్త అవస్థ లేదు, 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 ఏమి లేదు. స్వప్నావస్థ లేదు, నిద్రావస్థ లేదు, తుర్యావస్థ లేదు, లేదు. ఇది ఏ అవస్థలు కానటువంటిది నాయన. ఏ అవస్థలు దీనికి లేవు. ఇంకా శిష్య, సర్వమీశ్వర తను చతుష్టయము లేదు, విశ్వతైజస ప్రాజ్ఞాధి విభులు లేరు. ఈ విశ్వడు, తైజసుడు, ప్రాజ్ఞుడు, ప్రత్యేగాత్మ ఇవేవి లేవు నాయన. ఇవన్నీ ఉన్నది నేననే చైతన్యమైనటువంటి అహం బ్రహ్మ పదార్థం ఏదైతే ఉన్నదో, అయమాత్మము ఏదైతే ఉన్నదో దానికి ఉన్నారు నాయన అన్ని. శిష్య, ఈ ఉత్తబట్ట బయలుకు సృష్టి స్థితి లయ రూపమైనటువంటి తటస్థ లక్షణాలు కానీ, సచ్చిదానంద రూపమైనటువంటి స్వరూప లక్షణము కానీ లేదు నాయన.
ఈ పరిపూర్ణమునకు ఏమీ లేదు శిష్య. ఈ విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలు కానీ, విరాట్టు హిరణ్యగర్భ అవ్యాకృత మూల ప్రకృతి పరమాత్మలు కానీ కాదు నాయనాది. దానికి ప్రమాణ ప్రమేయములు ఏమీ లేవు శిష్య. అలానే ద్రష్ట దృక్కు దర్శనములు లేవు నాయన. కార్యకారణములు కానీ సాక్ష్య సాక్ష్యములు కానీ అవేమీ లేవు నాయన. అది లోపలని కాక వెలుపలని కాక ఏ భేదము లేక సర్వదేశముల యందు సర్వకాలముల యందు సర్వ వస్తువుల యందు సంపూర్ణముగా నిండి ఉండబడేటువంటిది శిష్య అది. అది నాయన ద్వాదశాక్షరి. అది నాయన ద్వాదశాక్షరి యొక్క కీలు. దానికి ఈ ప్రకృతి ద్వైదోషరహితమైనటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో దానికి ఈ జీవతను చతుష్టయము కానీ ఈశ్వరతను చతుష్టయము కానీ ఏ అవస్థకు అంటనటువంటిది శిష్య అది. దానికి ఏ విభుడు ఏ నాథుడు లేడు. ఈ విశ్వతైజస ప్రాజ్ఞ ప్రత్యేగాత్మలు దానిని ఏనాడు అది కాదది. అది నాయన కేవలాత్మ. అది కేవలాత్మ బట్టబయలు. కావున ఇది గురుదేవుని ద్వారా అందుకోవాల శిష్య ఈ సంజ్ఞ. గురువు అనబడేటువంటి సింహం మూలము లేని ఈ గుర్తిరిగే శరీరాన్ని ఏమీ లేదు అని చెప్పి అచలమయ్యేటట్లు చేసి ఉండగానే స్వస్థత కావాలి శిష్య. ఇది లేకపోయిన పిమ్మట స్వస్థత కావటం కాదు నాయన. నేనుండగానే నేను లేనటువంటిది తెలియాలి శిష్య. అది శివరామ దీక్షిత సిద్ధాంతం. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. జై గురుదేవా.